నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Hari Hara Veeramallu నుంచి కొత్త పోస్టర్. అభివృద్ధి కోసం కాంగ్రెస్ కు ఓటు వేయండి. కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. మార్నింగ్ వాకర్స్ నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు. టీబీజీకేఎస్ ఆఫీస్లో మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ. సీఎం జగన్ కు షర్మిల బహిరంగ లేఖ. పుష్ప టూ నుంచి మరో పోస్టర్. గాజు గ్లాస్ గుర్తు ఈసీ కీలక నిర్ణయం. బీజేపీలో చేరిన ప్రముఖ నటి రూపాలి గంగూలీ. బాబుకు ఓటేస్తే పథకాలకు ముగింపే Jagan. Power star Pawan Kalyan latest movie Hari Hara Veeramallu నుంచి చిత్ర యూనిట్ ఓ అప్డేట్ విడుదల చేసింది. మే రెండవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు టీజర్ ను విడుదల చేయనున్నట్లుగా ప్రకటించింది. ధర్మం కోసం యుద్ధమని దీనికి క్యాప్షన్ ఇస్తూ పవన్ కత్తి పట్టుకుని నిలిచిన పోస్టర్ ను పోస్ట్ చేసింది. క్రిష్ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాను ఏఎం రత్నం నిర్మిస్తున్నారు. Malkajgiri Congress party parliament M P అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి మద్దతుగా పీర్జాదిగూడలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నలభై ఫీట్ రోడ్లో గల మల్లన్న స్వామి గుడి దగ్గర నుండి Malkajgiri parliament Congress party M P అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపుకై పది, పదకొండు, పన్నెండు, పదమూడు, ఇరవై ఒకటి, ఇరవై రెండు డివిజన్లో ప్రచారం నిర్వహించారు. అనంతరం కాంగ్రెస్ నేత తుంగతుర్తి రవి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కొరకు పనిచేసే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం ద్వారా అభివృద్ధికి బాటలు వేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు దర్గా దయాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, కార్పొరేటర్లు అమర్ సింగ్, బచ్చరాజు, భీంరెడ్డి, నవీన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే అని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు. కొత్తగూడెంలోని super Bazar centre corner meeting లో ఆయన పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మారుమూల ప్రాంతాల్లో గిరిజనులకు న్యాయం జరగాలని కొత్తగూడెంను జిల్లాగా ఏర్పాటు చేసుకున్నామన్నారు. కొత్తగా జిల్లాలో మెడికల్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ పెట్టుకున్నామని తెలిపారు. రాష్ట్రాన్ని పాలిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ జిల్లాను తీసేస్తా అంటున్నాడని, జిల్లా ఉండాలంటే బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించుకుని తీరాలన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డగోలు వాగ్దానాలు చేసిందని, రైతు రుణమాఫీ లేదు, తులం బంగారం లేదు, ప్రతి మహిళకు రెండు వేలు ఇస్తామని చెప్పి మోసం చేశారన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష రుణమాఫీ చేస్తామని వాగ్దానం ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మాట తప్పారన్నారు. నరేంద్ర మోడీ పది సంవత్సరాల పరిపాలనలో ఒక్క మంచి పని ఎవరికైనా చేశారని ప్రజలు ప్రశ్నించారు. మళ్లీ మన గోదావరి నది నీళ్లు తమిళనాడు, కర్ణాటక తరలించుకుపోతా అంటున్నారని తెలిపారు. అయినా ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడడం లేదని అన్నారు. తెలంగాణలో నీళ్లు, నిధులు కావాలంటే బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిపించాలని ప్రజలు కేసీఆర్ కోరారు. మార్నింగ్ వాకర్స్ నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా సెంట్రల్ పార్క్, ప్రగతి మైదాన్, రాజీవ్ పార్కులో మార్నింగ్ వాకర్స్ ని కలిసి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నామతో పాటు మున్సిపల్ చైర్మన్ కాపు సీతామహాలక్ష్మి, లక్ష్మీదేవిపల్లి మండల అధ్యక్షులు Kotti Venkateswararao, municipal vice chairman Damodar Yadav, Urdugar మాజీ చైర్మన్ అన్వర్ పాషా తదితరులు పాల్గొన్నారు. టీబీజీకేఎస్ ఆఫీసులో మేడే సందర్భంగా టీబీజీకేఎస్ జనరల్ సెక్రటరీ కాపు కృష్ణ రామవరం జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మికులంతా ఐక్యంగా ఉండాలని, ఏ సమస్య వచ్చినా పరిష్కరించడానికి టీబీజీకేఎస్ యూనియన్ ముందుంటుందని తెలిపారు. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమ నాయకులు తోగ రాజశేఖర్, టీబీజీకేఎస్ నాయకులు తుమ్మ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. C M Jagan కు పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల లేఖ రాశారు. నవ సందేహాలకు సమాధానం ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. ఇరవై ఎనిమిది పథకాలను ఎందుకు నిలిపివేశారు? ఎస్సీ ఎస్టీ పునరావాసం, దళితులకు భూమి ఇచ్చే కార్యక్రమం ఎందుకు ఆగింది? ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఎందుకు దారి మళ్లించారు? విదేశీ విద్యకు అంబేద్కర్ పేరు ఎందుకు తీసేశారు? డ్రైవర్ను చంపిన ఎమ్మెల్సీని ఎందుకు సమర్థిస్తున్నారు? స్టడీ సర్కిళ్లకు ఎందుకు నిధులు ఇవ్వలేదని ఆమె నిలదీశారు. Hero Allu Arjun Pushpa two movie నుంచి మేకర్స్ మరో పోస్టర్ విడుదల చేశారు. ఎర్రచందనం దుంగల మధ్య నిలబడ్డ అల్లు అర్జున్ మాస్ లుక్ లో కనిపిస్తున్నారు. ఈ మూవీ నుంచి మేకర్స్ వరుస అప్డేట్స్ ఇస్తూ అభిమానుల్లో ఉత్సుకతను పెంచుతున్నారు. ఇక పుష్ప పుష్ప అంటూ సాగే పాట ఇవాళ సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాలకు విడుదల కానుంది. ఈ సాంగ్ సంగీత ప్రియులను ఉర్రూతలూగిస్తుందని మేకర్స్ చెబుతున్నారు. ఏపీలో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తు కేటాయింపై జనసేన దాఖలు చేసే పిటిషన్ పై హైకోర్టులో విచారణ జరిగింది. దీనిపై కోర్టుకు ఈసీ నివేదిక సమర్పించింది. జనసేన పోటీ చేసే అసెంబ్లీ సెగ్మెంట్లున్న ఎంపీ సీట్లలో, ఎంపీ స్థానాల పరిధిలోని అసెంబ్లీ సీట్లలో గ్లాసు గుర్తును కేటాయించబోమని ఈసీ తెలిపింది. ఆయా లోక్సభ పరిధిలోని ఏడు స్థానాల్లో ఎక్కడా గ్లాసు గుర్తు ఉండదని స్పష్టం చేసింది. గాజు గ్లాసు గుర్తును కొందరు స్వతంత్ర అభ్యర్థులు కేటాయించడంపై జనసేన పార్టీ కోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. ప్రముఖ బుల్లితెర నటి రూపాలి గంగూలీ బుధవారం బీజేపీలో చేరింది. ఢిల్లీలోని బీజేపీ కార్యాలయంలో పార్టీ ప్రధాన కార్యదర్శి వినోద్ తాండే సమక్షంలో పార్టీ సభ్యత్వం పుచ్చుకున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో భారత్ అభివృద్ధి చెందుతుందన్నారు. ఇందులో భాగం పంచుకోవాలని తాను బీజేపీలో చేరినట్లు చెప్పారు. అనుపమ, సారాభాయ్ వర్సెస్ సారాభాయ్ వంటి షోలతో ఆమె ప్రేక్షకులకు సుపరిచితురాలు. ఈ ఎన్నికల్లో చంద్రబాబుకు ఓటేస్తే సంక్షేమ పథకాలకు ఇక ముగింపేని సీఎం జగన్ అన్నారు. జగన్ కు ఓటేస్తేనే పథకాలు కొనసాగుతాయని చెప్పారు. ఈ ఎన్నికలు రాబోయే ఐదేళ్ల భవిష్యత్తు. యాభై తొమ్మిది నెలల వైసీపీ పాలనలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాం. డీబీటీ ద్వారా రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు నేరుగా ఖాతాల్లో వేశాం. ఎన్నికల తర్వాత బాబు మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేస్తారు. ఎవరు కావాలో తేల్చుకోనని ఆయన పిలుపునిచ్చారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. hari hara veera mallu నుంచి కొత్త పోస్టర్. అభివృద్ధి కోసం కాంగ్రెస్ కు ఓటు వేయండి. కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. మార్నింగ్ వాకర్స్ నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు. టీబీజీకేఎస్ ఆఫీస్లో మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ. సీఎం జగన్ కు షర్మిల బహిరంగ లేఖ. పుష్ప టూ నుంచి మరో పోస్టర్. గాజు గ్లాస్ గుర్తు ఈసీ కీలక నిర్ణయం. బీజేపీలో చేరిన ప్రముఖ నటి రూపాలి గంగూలీ. బాబుకు ఓటేస్తే పథకాలకు ముగింపే జగన్. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.